జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సామాన్యుడికి, ప్రతి కుటుంబానికి మేము దాదాపు నియోజకవర్గం గడప గడప మొత్తం తిరిగాము. ఇప్పుడు పార్టీ లేదు, తెలుగుదేశం లేదు, జనసేన లేదు, బీజేపీ లేదు, ఇంకొకటి లేదు. ప్రతి కుటుంబానికి ఏదో ఒకటి లబ్ధి లబ్ధి పొంది ప్రతి కుటుంబానికి మేలు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అభివృద్ధి లేదంటున్నారు. రెండు మూడు పోర్ట్లు అభివృద్ధి, ఈ పోర్ట్లు పోర్ట్లు నాలుగు పోర్ట్లు ఉన్నాయి కదా, అన్నీ అభివృద్ధి చేశాడు. ఇప్పుడు మనకు బ్రిటిష్ ప్రభుత్వం అయిపోయిన తర్వాత ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో గ్రామంలోకి వెళ్తే, ఇది ఇది గర్వంగా చెప్తున్నాం మేము, ప్రతి గ్రామంలోకి వెళ్తే హాస్పిటలు హాస్పిటలు ఆ నుంచి సచివాలయాలు, రైతు భరోసాలు, ఇప్పుడు ఐదు నిమిషాల్లో పోతే అక్కడ ఏ పని చేయించుకోవాలన్నా కూడా సచివాలయం వరకు ప్రతి గ్రామంలో జరిగింది. ఇప్పుడు రోడ్లు గుంట్లు గుంట్లు ఆ రోడ్లు కూడా చాలా వరకు చేస్తున్నారు. ఇవన్నీ జరగాలంటే చిన్న విషయం కాదు కదా. ఇప్పుడు ఇవన్నీ జరగాలంటే ప్రతి గ్రామంలో అభివృద్ధి అంటే ప్రతి ప్రతి సామాన్యుడు ఒకటి కార్డు కావాలా, ఇంకొకటి ఇంకొక దానికి వెళ్ళాలి. ప్రతి దానికి వెళ్తే ఈరోజు అంతకుముందు పంచాయతీ ఆఫీసులు ఇవన్నీ దగ్గర ఏం చేసేది లేదు కదా. ప్రతి ప్రతి గ్రామంలోకి వెళ్తే, ప్రతి సచివాలయంలోకి వెళ్ళి వెళితే ప్రతి సామాన్యుడికి జరుగుతుంది. నిన్న ఎందుకు chandrababu naidu, లోకేష్ బాబు పోయి మనము చేసిన స్కూల్లో పోయి వాళ్ళ కాడ కూర్చొని అన్నం తిని వచ్చాడు. అవి ఎవరు కట్టినట్టు? ఇప్పుడు నిన్న లోకేష్ బాబు, chandrababu naidu పాపం ఇద్దరు పోయి భోజనం కూడా బాగుంది.
అమ్మఒడి కనిపెట్టింది లోకేష్ అంటున్నాడు.
అమ్మఒడి వేసింది జగన్మోహన్ రెడ్డి, ఇది కనిపెట్టింది. ఈనాడు కనిపెట్టాడు. ఈ రోజన్నా కొత్తగా ఇచ్చారా? ఈయన టెక్నాలజీ ఏమైనా చంద్రమండలం నుంచి ఏమైనా కనిపెట్టాడు? ఈయన జగన్మోహన్ జగన్ ఈయన జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు వీళ్ళు వీళ్ళు చేస్తున్నారు. స్కూళ్ళు స్కూళ్ళు ఎంత అభివృద్ధి చేస్తున్నాడు? స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ ఆ నుంచి ఈరోజు దిక్కు లేదు దీనికి, ఆరోగ్యశ్రీకి. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎంతసేపు జనాల మీద ఖర్చు సాధింపులు తప్పక వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వస్తుంటే ఎమ్మెల్యేని కూడా కొడుతున్నారంటే వీళ్ళకి ఎంత దారుణానికి దిగ దిగజారారు నాకు అర్థం కావడం లేదు అసలు. కనీసం ఇది కరెక్ట్ కాదు కదా. ఈ ప్రజాస్వామ్యం కానీ ఇది బ్రిటిష్ ప్రభుత్వం కాదు. ఇది బ్రిటిష్ ప్రభుత్వం అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆంక్షలు పెట్టి చేస్తున్నారు. ఇది ప్రజా పరిపాలన, ధర్మ పరిపాలన మన భారతదేశమే. ఇది ఇది మన మన రాష్ట్ర ధర్మ ధర్మ పరిపాలన లేదు, ఇప్పుడు చాలా మారిపోయింది. ఇది కరెక్ట్ కాదు. ఎవడన్నా రాని, ఎవడు ముఖ్యమంత్రి కానీ రేపు ఇంకొకడైతుడు ఇంకొకడైతుడు ఒకటి శాశ్వతం కాదు. ఇది కరెక్ట్గా పరిపాలన చేయాలా, ప్రజలకు నచ్చాలా ఒక పరిపాలన చేస్తే లేదా? ఇప్పుడు ఈరోజు ఇన్ని ఇన్ని సచివాలయాలు, ఇన్ని హాస్పిటల్, ఇన్ని స్కూళ్ళు అభివృద్ధి చేయడం, ఇన్ని ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చి ఉంటారు, ఎవరన్నా చేశారా చెప్పండి? మీ మీకు తెలిసి మీరు చెప్పండి, ఛానల్ వాళ్ళు మీరు చెప్పండి, మేము చెప్పేది కాదు. ఇప్పుడు ప్రతి గ్రామంలోకి అట్లా మొగదాలకు పోతే సచివాలయము, హాస్పిటల్ చూడ చూసేదానికి ప్రతి ఒక్కటి ఎంత ఎంత అభివృద్ధి చేశారు? ఈ అభివృద్ధి అంతా ఏడైపోయింది. ఇది అభివృద్ధి కదా, మీకు కనిపించలేదా? ప్రతి గ్రామంలో పోండి, ప్రతి గ్రా పెద్ద గ్రామాల్లో అయితే రెండు సచివాలయాలు ఉన్నాయి, చిన్న గ్రామాలు అయితే ఉన్నాయి. రైతు భరోసా ఉంది, రైతు భరోసా ఇప్పుడు దిక్కులేదు. ఒకటిన్నర సంవత్సరం అయితే అంత ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఏమైనా రైతు భరోసా ఇస్తారా? బస్సులు అన్నారు, బస్సులు లేదు. ఏమి ఇచ్చారు వీళ్ళు? పథకాలన్నీ చెప్పారు. ఇంకా లాస్ట్లో ఏదో ఒకటి కళ్ళు నీళ్ళు దూర్చేదానికి ఎలక్షన్ ఇప్పుడు ఏదో ఒకటి రెండు ఇచ్చి అప్పుడు పసుపు కుంకుమ ఇచ్చారు కదా, అట్లా ఇచ్చి కన్నీళ్ళు దూర్చుకుంటారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల మనిషి, ఆయనకు కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీలు కూడా చూడడు ఆయన. అందరికీ ఏమంటాడు, తెలుగుదేశం లేదు, ఇంకో ప్రభుత్వం లేదు, అందరూ మనకు కావాలంటాడు. వీళ్ళు అట్లా కాదే, వైఎస్ఆర్ వాళ్ళు అంటే ఎత్తి లోపలయ్యి వాళ్ళకి ఆంక్షలు పెట్టు, ఇది పెట్టు, వచ్చే నెల్లూరుకి జగన్మోహన్ రెడ్డి వచ్చి జనాలు పోయేదానికి లేదు, ప్రతి ప్రతి బార్డర్లో ఏడు. ఇది కరెక్ట్ ఇదా? ఏమి జనాలు వచ్చి ఏమి వీళ్ళకి అంత భయం దానికి? వచ్చి చూస్తే ఇబ్బంది ఏమే, వస్తే ఇబ్బంది ఏమో నాకు తెలియదు. వస్తారు చూస్తారు, జగన్మోహన్ రెడ్డి పోతారు. ఏ రాకూడదు ఏమన్నా అన్నారా? రాసి పెట్టి ఉంది రాజ్యాంగంలో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి వచ్చే? నువ్వు వచ్చినప్పుడు జనాలు రారా? రేపు నువ్వు నెల్లూరు వస్తావు, నువ్వు వచ్చినప్పుడు కూడా ఇట్లాగే ఆంక్షలు పెడితే జగన్మోహన్ రెడ్డి కూడా రాకూడదు. ఇప్పుడు నీకు నీకు అధికారం ఉంది, రేపు రేపు మళ్ళీ ఆయనకి అధికారం వస్తుంది. అది కరెక్ట్ కాదు. ఒకరికొకరు చేసుకోవడం అయితే కరెక్ట్ కాదు ఇది.